Welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. ఓవైపు నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతుంటే మరోవైపు తూకాల్లో మోసాలు, చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. నంద్యాలలో బ్యాంకుల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని గుర్తించేందుకు ప్రత్యేక పోలీసులతో తనిఖీలు. Two town SI Suresh. Nandyal అగ్నిమాపక వారోత్సవాలు. శ్రీ సంకల్ప ఒలింపియాడ్ స్కూల్లో అగ్ని ప్రమాదాలపై విద్యార్థులకు అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ బాలరాజు. నంద్యాల మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల చనిపోయిన అయాన్ కుటుంబ సభ్యులను పరామర్శించిన నంద్యాల అసెంబ్లీ ఎస్టీపీఐ నాయకులు. పవిత్ర హజ్ యాత్రికులకు వ్యాక్సినేషన్, పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. ఆయుష్ యోగా సేవా సమితి ఆధ్వర్యంలో ఉచితంగా కంటి ఆపరేషన్లు, మెడికల్ క్యాంపులు. ఖండే ఆనంద్ గురూజీ. కేంద్ర బొగ్గు గనులు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ వెంకటేష్ జోషి అహోబిలంకు రాక ఏర్పాట్లు పరిశీలించిన అధికారులు. బనగానపల్లిలో అగ్నిమాపక వారోత్సవాలు, వాటర్ డెమో విన్యాసాలు, ప్రయాణికులకు ప్రమాదాలపై అవగాహన. ట్రాఫిక్ నియమాలు పాటించి రోడ్డు ప్రమాదాలు నివారించాలని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. నంద్యాలలో నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మరోవైపు తూకాల్లో మోసాలు వినియోగదారుని నష్టపరుస్తున్నాయి. నిత్యం దాడులు నిర్వహించి ఈ తరహా మోసాలు అరికట్టవలసిన అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుండటంతో కొందరు వ్యాపారులు ఆడిందే ఆటగా మారింది. ఆయిల్, చికెన్, మటన్ దుకాణాలు, సినిమా థియేటర్లు, వాణిజ్య సముదాయాలు, బస్టాండ్లలో దుకాణాలు, బండ్లు, ఇలా తూనికలు కొలతలు వేసే ప్రతి దుకాణం తూనికలు కొలతల శాఖ పరిధిలోకి వస్తాయి. ప్రభుత్వ, ప్రైవేట్గా ఎలాంటి వస్తువునైనా ప్యాకింగ్ చేసి నిబంధనలు అతిక్రమించిన, నిర్ణీత ధరల కంటే అధికంగా విక్రయించిన చర్యలు తీసుకోవచ్చు. కానీ ఏ ఒక్కటి అమలు కావడం లేదు. కాటాల విషయంలోనూ ఇదే పరిస్థితి. బంకులు, బంగారం దుకాణాలు, గ్యాస్ ఏజెన్సీలు, వే బ్రిడ్జ్లు, కూరగాయల మార్కెట్లు తదితరాల్లో దాడులు జరిపి మోసాలను అరికట్టవలసి ఉన్నా ఈ దిశగా సమర్థ చర్యలు కనిపించడం లేదు.
నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మారణాయుధాలతో అనుమానాస్పదంగా ఉన్న ఇమాన్యుయల్ అలియాస్ పోటీని అరెస్ట్ చేశారు వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల ప్రాంతాల్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా పోలీసులు చూసి పారిపోతుండగా అతన్ని పట్టుకుని తనిఖీ చేయగా అతని వద్ద మారణాయుధాలు ఉండడంతో అతన్ని అరెస్ట్ చేయడం జరిగిందని, అదేవిధంగా ఎవరైనా కానీ మారణాయుధాలు పెట్టుకుని తిరిగితే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అదేవిధంగా వారిపై రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుందని పోలీసులు తెలిపారు.
నంద్యాల జిల్లా ఎస్పీ సార్ మరియు నంద్యాల ఏఎస్పీ మేడం ఆదేశాల మేరకు ఈరోజు వెహికల్ చెకింగ్ నిర్వహించడం అనేది. ఈ వెహికల్ చెకింగ్లో భాగంగా నంద్యాల వన్ టౌన్ లిమిట్స్లోని హరిజనపేట మద్దిలేరు వాగు దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తూ ఉంటే ఇద్దరు పర్సన్స్ సస్పీషియస్గా వాళ్ళ దగ్గర చేతుల్లో లాంగ్ వెపన్స్ అండ్ కవర్స్ ఉంటే మాకు అనుమానం వచ్చి చెక్ చేయగా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క 10 లీటర్లు 10 లీటర్లు నారుసాయి ప్లస్ రెండు చెరొకరి దగ్గర రెండు వెపన్స్, నైఫ్, హంటింగ్ సికిలు దొరకడం జరిగింది. అవి ప్రొహిబిటెడ్ వెపన్స్ కాబట్టి వాటిని పొజిషన్లోకి తీసుకొని, నాటుసారి కూడా పొజిషన్లోకి తీసుకొని వారి మీద కేసు నమోదు చేసి వాళ్ళను రిమాండ్ చేస్తున్నాము. వాళ్ళిద్దరి పేర్లు వచ్చేసి Kommupalem Badri, Kommupalem Brahmaiah alias Badri, Harijanapeta, one town limits. ఇతని మీద పాత రెండు హత్య కేసులు ఉన్నాయి, ప్రజెంట్ అవి ట్రయల్లో ఉన్నాయి. తర్వాత ఇమాన్యుయల్ అలియాస్ పొట్టి అని చెప్పేసి ఇతను నందమూరి నగర్లో ఉంటాడు. ఇతని మీద కూడా పాత కేసులు ఉన్నాయి. మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు పాత అఫెండర్స్ మీద, రౌడీ షీటర్ల మీద, సస్పెక్ట్ల మీద, సస్పెక్ట్ షీటర్ల మీద గట్టి నిఘా ఉంచడం జరిగింది. అందరినీ చెక్ చేయడము, వాటి దగ్గర ఏవైనా వెపన్స్, షార్ప్ ఎడ్జ్డ్ వెపన్స్ దొరికితే వాటి మీద కేసులు నమోదు చేయడము, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి రిమాండ్ చేస్తాం. సో అందరూ రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్లు అందరికీ తెలియజేయడం ఏమంటే నేర ప్రవృత్తిని మానుకొని సమాజంలో పద్ధతిగా బతకాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం.
నంద్యాల పట్టణంలో బ్యాంకుల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని గుర్తించేందుకు ప్రత్యేక పోలీసులతో తనిఖీలు నిర్వహించి ఖాతాదారులకు అవగాహన కల్పించిన టూ టౌన్ ఎస్ఐ సురేష్. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో ఉన్న బ్యాంకులలో అనుమానాస్పదంగా ఉన్నవారి వేలిముద్రలు సేకరిస్తూ బ్యాంకు ఖాతాదారులకు అవగాహన కల్పించిన ఎస్ఐ సురేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బ్యాంకుల వద్ద తనిఖీలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా బ్యాంకు ఖాతాదారులు కవర్లలో లక్షల రూపాయలు తీసుకెళ్తున్నారని, వారిని టార్గెట్ చేసే అవకాశం ఉందని, డబ్బులు తీసుకెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు, దొంగలు మీ చుట్టే ఉంటారని, తిరుగుతూ ఉంటారని తెలిపారు. అదేవిధంగా ఎవరైనా కానీ బ్యాంకుల వద్ద ఖాతాదారులను మోసం చేస్తే మాత్రం నేను సహించే ప్రసక్తే లేదు. బ్యాంకుల వద్ద ప్రత్యేక నిఘా ఏర్పరచడం జరిగిందని, బ్యాంకుల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని వేలిముద్రలు బయోమెట్రిక్ ద్వారా స్వీకరించడం జరిగిందని తెలిపారు.
ఏ క్యాప్ ఉంది అట్లే పెట్టుకోండి లోపల కూడా. పథకాలు అలవాటు అయిపోయింది. జాగ్రత్త. ఏదైనా డబ్బులు ఏదైనా తీసుకుపోయేటప్పుడు కూడా జాగ్రత్త. ఏం లేదు సార్, తీసుకోలేదు. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు కొంతమంది. ఎంత తీసుకుంటా ఉన్నారు, ఎంత తీసుకుపోతా ఉన్నారు, వెహికల్ ఏది, ఏం కథ అని చెప్పేసి గమనిస్తూ ఉంటారు. కొద్దిగా చూసుకొని ఎవరు గమనిస్తూ ఉన్నారు మనల్ని, ఈడ ఒకసారి గమనిస్తారు, ఆడ బయట ఒకసారి గమనిస్తారు, వెనకమ్మడి మీరు పోయేటప్పుడు వెనకమ్మడి వస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్త చూసుకొని పోతా ఉంటారు.
దా సోను. ఈ వేలు ముద్ర. ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటేశ్వర సార్.
దేనికోసం వచ్చినావు?
లోన్ కోసం సార్.
లోన్ కోసం వచ్చినావా? ఓకే. ఏ ఏరియా నీది?
నాది చార్మినార్ సార్ మాది.
మరి ఇంత దూరం ఎందుకు వచ్చినావు?
ఇక్కడ లోన్ ఇస్తాను చెప్పారు, వచ్చాను సార్.
ఇక్కడ ఇస్తామన్నారా?
ఇస్తాను.
అవి చాగలు. మరి అంత దూరం నుండి ఇంత దూరమా?
అవును సార్.
ఎవరున్నారు ఇక్కడ నీకు?
అదే మా మంచి సార్ ఆఫీస్లో చెప్పారు.
ఇక్కడ ఇప్పిస్తామన్నారా?
అవును సార్.
ఏం లేదు కదా, రాలేదు కదా. ఓకే, కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. లోన్ డబ్బులు తీసుకుపోయేటప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకొని పోవాలి. ఓకేనా? మన నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పి అడిషనల్ ఎస్పీ మేడము ఆదేశాల మేరకు, నంద్యాల 2 టౌన్ సిఐ గారు ఆదేశాల మేరకు మేము మా 2 టౌన్ ఏరియాలో ఉన్నటువంటి అన్ని ఏరియాలలో తిరుగుతూ బ్యాంకుల దగ్గర ప్లస్ ఎక్కువ మంది గుమికూడే ప్లేసు, ఎక్కువ మంది లేని ప్లేసులలో తిరుగుతూ వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ప్యాపిలాన్ డివైస్లో ఒకసారి చెక్ చేస్తూ, ప్లస్ బ్యాంకుల దగ్గర ఏమన్నా డబ్బులు డ్రా చేసే వాళ్ళకి కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ, మా ఎవరన్నా అనుమానితులు ఉంటే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేస్తూ, వాళ్ళు ఏదన్నా పాత కేసులలో ఉన్నారా, ఏదైనా దొంగతనాలు ఏమన్నా చేసిన కేసులలో ఉన్నారా అని చెప్పేసి వెరిఫై చేసుకొని, ఒకవేళ ఉన్నారు అంటే కనుక స్టేషన్ దగ్గరికి తీసుకొని పోవడము, వాళ్ళను ఇంకా ఫర్దర్ ఇంకా ఏమైనా కేసులలో పాతది ఏమైనా పెండింగ్ కేసులలో ఉన్నారా అని చెప్పేసి చూస్తూ, ఇక్కడ డబ్బులు ఏదైనా డ్రా చేసుకునే వాళ్ళు వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాము. ఈ పర్పస్ పైన తిరుగుతూ కొద్దిగా మా ఏరియా అంతా కూడా ఫిల్టర్ చేస్తూ ఉన్నాము. మా ఏరియాలలో ఎటువంటి ఈ దొంగతనాలు కానీ, ఎటువంటి ఈ ఏదైనా 324లు అంటే కొద్దిగా గలాటా కేసులకు సంబంధించి కానీ, ఏదైనా వస్తువులు కొన్ని ఏదైనా కత్తులు, ఏదైనా కత్తులు కానీ బ్లేడ్స్ కానీ పెట్టుకో ఉండే వాళ్ళని కూడా కొద్దిగా చెక్ చేస్తూ ఫ్రిస్కింగ్ చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా ప్రివెన్షన్ కింద మేము చేస్తూ ఉన్నాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఉండే విధంగా చూసుకునే విధంగా తిరుగుతూ మేము చేస్తూ ఉన్నాము.
నంద్యాల అగ్నిమాపక కేంద్రం ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాల పట్టణంలోని స్థానిక Shri Sankalpa Olympiad school Balaji complex నందు అగ్నిమాపక శాఖ వారోత్సవాలను నిర్వహించారు. అగ్నిమాపక అధికారి బాలరాజు, సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి శ్రీ బి యోగేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు అగ్ని ప్రమాదాలపైన అవగాహన సదస్సు నిర్వహించారు. అగ్ని అనగానేమి, వాటి తరగతులు మరియు వాటిని నివారించే పద్ధతుల గురించి విద్యార్థులకు విపులంగా వివరించడమైంది. నివాస గృహాలు, గ్యాస్ గోడౌన్స్, గిడ్డంగులు, గ్రామీణ ప్రాంతాలు, కర్మాగారాలు, స్కూల్స్, హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ అగ్ని ప్రమాదంకు గురైనప్పుడు వాటిని నివారించే పద్ధతుల గురించి తెలియజేయడమైంది. గ్యాస్ లీకేజీ జరిగినప్పుడు సంభవించే అగ్ని ప్రమాదాలను ఎడిటింగ్ షవర్స్ సహాయంతో వాటిని ఎలా అదుపు చేయాలో తెలిపే పద్ధతులను ప్రాక్టికల్ డెమో ద్వారా చేసి చూపించడమైంది. రోడ్ యాక్సిడెంట్స్ సంభవించినప్పుడు వాహనాలలో ఇరుక్కున్న వారిని మరియు భవనం కూలిపోయినప్పుడు శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించడకు సహాయపడే పరికరాలతో ఎలా బయటికి తీసుకురావాలో ప్రాక్టికల్ డెమో ద్వారా చేసి విద్యార్థులకు చూపించడమైంది. అలాగే పాఠశాల యాజమాన్యం వారికి మరియు విద్యార్థులకు కరపత్రాలను పంపిణీ చేయడం జరిగింది. శ్రీ సంకల్ప పాఠశాల అధినేత సుధాకర్ సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అగ్నిమాపక అధికారులను ఘనంగా సత్కరించారు.
నా పేరు Balaraju, district fire officer, Nandyal. So అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఏప్రిల్ 14 నుంచి 20 వరకు వారోత్సవాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు 17వ తేదీ స్కూల్ సేఫ్టీ డే కింద ఈ స్థానిక స్కూల్ మేనేజ్మెంట్ శాంతి
Sankalp school sir.
Sankalp school Balaji complex నందు పిల్లలకి ఒక చిన్న డెమో ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం.
Balaji.
ఫైర్ సేఫ్టీ వీక్ సందర్భంగా ఈరోజు సంకల్ప్ ఒలింపియాడ్ స్కూల్ నందు ఈ ఫైర్ సేఫ్టీ మీద ఒక awareness program district fire officer Balaraju గారి ఆధ్వర్యంలో, అలానే అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు యోగేశ్వర్ రెడ్డి గారు, మిగతా సిబ్బంది అంతా కలిసి ఈరోజు పాఠశాలలో విద్యార్థులకి ఈ ఫైర్ అవేర్నెస్ని, అంటే అసలు ఫైర్ అంటే ఏంటి, ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి, ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్న ఏదైనా యాక్సిడెంటల్గా ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే వాటి నుంచి ఫైర్ని ఎలా ఆర్పాలి, దాని నుంచి ఆ యాక్సిడెంట్ నుంచి ఎలా బయటపడాలి అనే విషయాల్ని చాలా కూలంకుషంగా డిఫరెంట్ డెమాన్స్ట్రేషన్స్తో చాలా చక్కగా మా పిల్లలకి వివరించడం జరిగింది. ఈరోజు మా పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం పిల్లలకి చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది.
నంద్యాల మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల చనిపోయిన అయాన్ కుటుంబ సభ్యులను పరామర్శించిన నంద్యాల అసెంబ్లీ ఎస్టీపీఐ నాయకులు నిర్లక్ష్యం వహిస్తూ నీటి గుంతను పూడ్చకుండా అయాన్ మరణానికి కారణమైన మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ సిబ్బంది మరియు కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలి. మున్సిపల్ అధికారులు మరియు కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల 7 సంవత్సరాల అయాన్ అనే బాలుడు మరణిస్తే వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి కూడా మున్సిపల్ కమిషన్ మరియు ప్రజాప్రతినిధులకు సమయం దొరకలేదా అని ప్రశ్నించిన ఎస్టీపీఐ నాయకులు. ఎస్టీపీఐ పార్టీ నంద్యాల అసెంబ్లీ అధ్యక్షులు ఎజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని స్థానిక మున్సిపల్ పార్కు నందు వాటర్ సప్లై మ్యాన్ హోల్ కోసము తవ్విన గుంతను చాలా రోజులుగా పూడ్చకుండా అలాగే ఉంచడం వల్ల అక్కడ నీరు చేరడం వల్ల పార్కులో ఆడుకుంటూ ఆ నీటి గుంతలో 7 సంవత్సరాల అయాన్ అనే బాలుడు చనిపోవడం జరిగింది. ఈ బాలుడి మృతికి కారణం నంద్యాల మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యపు ధోరణి అని లక్షల జీతాలు తీసుకుంటూ పనిపైన ఎటువంటి శ్రద్ధ లేకుండా మొదలుపెట్టిన పనిని పూర్తి చేయకుండా నిర్లక్ష్యపు ధోరణితో ఒక బాలుడు చావుకు కారణమైన ఈ మున్సిపల్ కమిషనర్ను వెంటనే డిస్మిస్ చేయాలని మరియు ఇటువంటి సంఘటన మరే కుటుంబంలో జరగకూడదని తెలిపారు.
గుంతలో పడి మరణించడం చాలా బాధాకరణం. ఈరోజు వాళ్ళ ఫ్యామిలీని కలిసి వెళ్దామని వచ్చాము. దీనిలో బాధాకరమైన విషయం ఏమంటే, ఈ బాలుడు చావుకు కారణం ఎవరు? ఈ మున్సిపల్ సిబ్బంది, మరీ ముఖ్యంగా ఈ మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్యపు ధోరణి వల్ల ఈరోజు ఒక నిండు ప్రాణం బలి అయింది. ఒక ఫ్యామిలీ మొత్తం దీని గురించి సఫర్ అవుతుంది. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు?
అల్లా కృపతో పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే అవకాశం దొరకడం యాత్రికుల అదృష్టమని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నేషనల్ పీజీ కాలేజ్ నందు జిల్లా హజ్ కమిటీ చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు. అనంతరం 2025 పవిత్ర హజ్ యాత్రికులకు వ్యాక్సినేషన్, పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని మంత్రి ఫారూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే యాత్రికులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆ భగవంతుడి అల్లా ఆశీస్సులతో హజ్ యాత్రకు బయలుదేరుతుండడం వారి అదృష్టము అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే తోఫాతో పాటు యాత్రికులు సురక్షితంగా పయనించాలని అన్నారు. యాత్రకు వెళ్లిన వారంతా ప్రపంచ శాంతి కోసం, రాష్ట్రం, జిల్లా సుభిక్షం కోసం, యావత్ మానవాళి సుఖ సంతోషాల కోసం ప్రత్యేక ప్రార్థనలు చేయాలని కోరారు. పవిత్రమైన భూమిలో అడుగుపెట్టే అవకాశం అందరికీ రాదని, పవిత్ర హజ్ యాత్రకు వెళ్లేవారు వ్యక్తిగత సమస్యలను వదిలేసి హృదయం నిండా భక్తిభావం, పవిత్రతతో ఉండాలన్నారు. అక్కడ పవిత్రమైన నియమాలను, ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకుని హసీలుగా గౌరవ మర్యాదలతో తిరిగి రావాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లిం మైనార్టీకి పెద్దపీట వేసి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారన్నారు. హజ్ యాత్రకు సంబంధించిన ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని అన్నారు. ఆయుష్ యోగా సేవా సమితి నిర్వాహకులు ఖండే ఆనంద్ గురూజీ, కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్ లాల్ సహకారంతో ఉదయానంద హాస్పిటల్ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పోగుల సౌమ్యారెడ్డి గారిచే 13వ తేదీ సిరివెళ్ల గ్రామం నందు ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి సుమారు 60 మందిని శుక్లం ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. వీరిలో బుధవారం నాడు 13 మందికి మరియు గురువారం 12 మందికి ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయడం జరిగింది. మిగిలిన 35 మంది కూడా దఫాలుగా శనివారం నాడు ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఖండే ఆనంద్ గురూజీ మాట్లాడుతూ సిరివెల్లలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపుకు పని ఒత్తిడి వలన రాలేని వారు డైరెక్ట్గా ఉదయానంద హాస్పిటల్కి వచ్చి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించుకునే విధంగా డాక్టర్లను మాట్లాడడం జరిగిందని తెలియజేశారు. అలాగే ఆళ్లగడ్డ తాలూకా మరియు నంద్యాల జిల్లాలో అన్ని తాలూకాలో, మండల కేంద్రాలలో, పల్లెటూర్లలో కూడా ఉదయానంద హాస్పిటల్ వారి సహకారంతో ఉచితంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వారికి ఆరోగ్య సమస్యలు తెలుసుకుని ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడమే కాకుండా ఇతరత్ర ఆరోగ్య సమస్యలు ఏమున్నా గానీ మా వంతు సహకారం అందిస్తామని కండే శ్యామ్ సుందర్ లాల్ ఆనంద్ గురూజీ తెలియజేశారు.
గురించి అని నా పేరు చెప్పిన, లేకుంటే డాక్టర్ సౌమ్యారెడ్డి గారితో డైరెక్ట్గా కలిసినా కానీ వారికి కూడా ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేయించడం, ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. గతంలో కూడా 6 నెలల క్రితము సిరివెల్ల మండలంలో మరియు దొర్నిపాడు మండలంలో కూడా సౌమ్యారెడ్డి గారి శిబిరం ఏర్పాటు చేసి 100 మందికి పైగా ఆపరేషన్ చేయించాము. ఇప్పటికీ ఈ 18 సంవత్సరాల కాలంలో ఆయుష్ యోగా సేవా సమితి మరియు మా సోదరుడు కండే శ్యామ్ సుందర్లాలు నేను కలిసి సిరివెల్లలో 1302 మందికి ఉచితంగా శుక్లం ఆపరేషన్ చేయించాము. దీనికి ఆయుష్ యోగా సేవా సమితితో పాటు సిరివెల్ల గ్రామంలో పూర్వ విద్యార్థుల సహకారంలో బాగా అందించారు. ఈ క్యాంపుకు నేను కొన్ని పని ఒత్తిడి వల్ల లేకపోతే కూడా సిరివెల్ల గ్రామంలో ఉన్న రిపోర్టర్ గంతి సుబ్బయ్య, అలాగే సన్నా సెల్ పాయింట్ అధినేత మనోహరు, ఆ నుంచి వెంకటేశ్వర్లు, ఉల్లి సురేంద్ర, ఉల్లి నాగేష్ వీళ్ళందరూ కూడా సహకారం అందించడంతో ఈ కార్యక్రమం విజయవంతమైంది.
కేంద్ర బొగ్గు గనులు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ వెంకటేష్ జోషి శుక్రవారం అహోబిలంకు రానున్నారు. ఉదయం ఓర్వకల్ మండలంలోని పిన్నాపురం గ్రీన్ కో ప్రాజెక్టును మంత్రి జోషి సందర్శించిన అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు అహోబిలం క్షేత్రానికి చేరుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోనున్నారు. మంత్రి రాక సందర్భంగా అహోబిలం జెడ్పీ పాఠశాల ఆవరణలో హెలీప్యాడ్ భద్రతా ఏర్పాట్లను ఆళ్లగడ్డ రూరల్ సీఐ దాది మురళీధర్ రెడ్డి అధికారుల బృందంతో కలిసి పరిశీలించారు. బనగానపల్లిలో ఆర్టీసీ బస్టాండ్ నందు వాటర్ ట్యాంకర్ డెమోను నిర్వహించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రయాణికులకు ఆర్టీసీ సిబ్బందికి తెలిపారు. అగ్నిమాపక కేంద్ర అధికారి ఈశ్వర్ నాయక్ ఆధ్వర్యంలో వాటర్ రౌండర్ డెమో ద్వారా ప్రయాణికులకు మరియు ఆర్టీసీ సిబ్బందికి అగ్ని ప్రమాద నివారణ మరియు జాగ్రత్తలకు సంబంధించి వీర కరపత్రాలను అందజేయడమైంది. వాటర్ టెండర్ ద్వారా 8 వాల్సింగ్ నిర్వహించి పద్ధతులను, పొగ నిండిన గనులలో అగ్ని ప్రమాదాలను నివారించే పద్ధతులను, జెట్ మరియు fog nozzle and revolving nozzle and hand control branch పైపులు ఉపయోగించి వివిధ రకాల పద్ధతులలో అగ్ని ప్రమాద నివారణ పద్ధతులను ప్రజలకు మరియు ఆర్టీసీ సిబ్బందికి తెలియజేయడమైంది. ట్రాఫిక్ నియమాలు పాటించి రోడ్డు ప్రమాదాలు నివారించాలని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ తెలిపారు. ట్రాఫిక్ నియమాలపై అవగాహన ర్యాలీ ఎస్పీ ప్రారంభించారు. ఎండలో విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీసులకు ఎస్పీ టోపీలు, వాటర్ బాటిల్స్ అందజేశారు. హెల్మెట్ ధరించాలని ఆయన ద్విచక్ర వాహనదారులను కోరారు. ట్రాఫిక్ నియంత్రణకు అవసరమైన బారికేడ్లను ఎస్పీ ఈ సందర్భంగా ప్రారంభించారు.
రెగ్యులర్లీ మన awareness programs, traffic accident prevention programs conduct చేస్తూ ఉంటాము. అదే భాగంగా ఈరోజు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా దాదాపు 3 సంవత్సరాల నుంచి 50 బ్యారికేడ్స్ అంటే స్టాపర్స్ ఇవ్వడం జరిగింది. మన ఎస్బీఐ నుంచి, తర్వాత మైపర్ నుంచి, తర్వాత మెడికవర్ హాస్పిటల్స్ నుంచి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేనేజ్మెంట్కి నేను ధన్యవాదాలు చెప్తాను.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.